Welcome to Prajaa TV Telugu. ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
మాట్లాడితే కూడా వచ్చేస్తుంది రికార్డింగ్. గమ్మునండి సౌండ్.
యాటగిరి తిరుపాలయ నామధేయస్య కుమారస్య ప్రసాద్ నామధేయస్య సహకుటుంబస్య. ఈ అబ్బాయి కూడా 1116లో స్వామివారికి విరాళంగా ఇచ్చున్నాడు. క్షేమ యజమానస్య శ్రీమాన్ శ్రీమతః శివగోత్రోద్భవస్య కత్తి శ్రీనివాసుల నామధేయస్య ధర్మపత్న్యాయాः మణిమ్మ నామ్ని లక్ష్మమ్మ నామధేయస్య కత్తి ఉమా నామ్ని మణి నామధేయస్య అమ్మాయి పేరు చెప్పారు. ప్రసన్నా నామ్ని పావనీ నామ్ని ప్రణీతా నామ్ని కళ్యాణ్ నామధేయస్య.